Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm revanth Reddy గారు మరొక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే రైతులకు rythu bhandu మరియు పంట నష్టపరిహారాన్ని విడుదల చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మరొక రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతుంది, ఎంత అమౌంట్ అనేది వేస్తారు, ఏ రైతులకు వేస్తారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm revanth Reddy గారు ఇప్పటికే మనకు రైతు బంధుకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వరకు కూడా దాదాపు ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేస్తుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు ఇప్పటికే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా జమ కాని రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు ఏఈఓ గారిని కలిసి మీరు ఈ డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా రైతులకు సంబంధించి మనకు రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. రైతు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రైతు కార్పొరేషన్ల ద్వారా రైతులకైతే మనకు ఈ రుణమాఫీ ప్రక్రియను కూడా చేపట్టబోతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొకసారి ఎట్టకేలకు రైతులకైతే పథకాల డబ్బులు అయితే జమ అవుతాయి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.